ప్రాణాలు తీస్తున్న బెట్టింగ్. ఆన్‌లైన్ బెట్టింగ్ ఎడిక్షన్ను ఎలా ఆపాలి? SelfImprovement తో జీవితాన్ని మార్చండి. Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం ఈ వీడియోలో ఆన్‌లైన్ బెట్టింగ్ ఎడిక్షన్ గురించి మాట్లాడుకోబోతున్నాం మరియు మనం దీన్ని ఎలా అడ్డుకోవచ్చో తెలుసుకుందాం. మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే మీరు ఈ అలవాట్ల నుండి బయటపడేందుకు అనేక చక్కని మార్గాలను నేర్చుకుంటారు. మీరు మీ లైఫ్లో ఎప్పుడో ఒకసారైనా ఆన్‌లైన్ బెట్టింగ్ అంటే ఏమిటి అనే ప్రశ్నను వేసే ఉంటారు. ఇది నిజానికి ఒక ప్రలోభం. మొదట్లో మీరు ప్రయత్నిస్తే గెలుస్తాను అని అనుకుంటారు, కానీ అది నిజం కాదు. మొదటి గేమ్ లేదా బెట్టింగ్ విజయవంతంగా ఉంటే అది మిమ్మల్ని మరింత బలంగా ఆకర్షిస్తుంది. కానీ నిజంగా మీరు గెలిచినంతకంటే మీరు ఓడినప్పటికీ ఆ ఉత్సాహాన్ని మీరు మరింత అనుభవిస్తారు. మీరు ఈ ఆటలో పెట్టిన డబ్బుని రాబట్టుకోవాలనే తపనతో మీ మనశ్శాంతిని పోగొట్టుకుంటారు. బెట్టింగ్ వ్యసనం ఎక్కువగా మనకు ఒక ఆటలో విజయాన్ని సాధించగలమన్న నమ్మకం నుంచి మొదలవుతుంది. కానీ ఆ అనుభవంలో చిక్కుకొని దాన్ని అధిగమించడం చాలా కష్టమవుతుంది. బెట్టింగ్ ప్రారంభంలో మనసుకు శాంతి లేదా ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తున్నట్లుగా అనిపించవచ్చు. కానీ చివరికి ఇది నష్టాలు, రుణాలు మరియు ఇతర సమస్యలకు దారితీస్తుంది. మానసిక ప్రభావం. ఆన్‌లైన్ బెట్టింగ్ మన మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. గెలవాలనే తాపత్రయం లేదా ఓడిపోతే తిరిగి ప్రయత్నించాలని ఉండే ఆలోచన వ్యక్తిని తీవ్ర ఆందోళనలో పడేస్తుంది. ఈ ఆలోచనల్లో చిక్కుకొని వ్యక్తి తన వ్యక్తిగత జీవితాన్ని మర్చిపోతాడు. ఆర్థిక భారాలు. ఆర్థికంగా ఇది ఎక్కువ నష్టాలకు దారితీస్తుంది. తొలుత ఇది లాభాలు ఇచ్చే మార్గంలా కనిపించవచ్చు, కానీ ఒక్కసారి నష్టపోతే అది మోసంలా అనిపిస్తుంది. బెట్టింగ్ మొదట ఒక ఆటలా అనిపించినా అది అలవాటుగా మారి జీవితం మొత్తాన్ని ఆక్రమిస్తుంది. మొదట సాధించిన విజయాన్ని మళ్లీ పొందాలనే తాపత్రయంతో వ్యక్తి ఆడతాడు, కానీ అది వ్యసనంగా మారుతుంది. మానసిక ప్రభావం. ఈ వ్యసనం కేవలం ఆటలో గెలవాలనే తపనతో కాదు, ఓడిపోతే మళ్లీ ప్రయత్నించాలని అనిపించే మానసిక తలంపుతో వ్యక్తిని ప్రభావితం చేస్తుంది. ఇది వ్యక్తి మనస్తత్వంపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. సామాజిక ప్రభావం. చాలా మంది వివిధ కారణాల వల్ల బెట్టింగ్ చేస్తారు. విజయవంతమైన వారి ఉదాహరణలు ఇతరులను ఆకర్షిస్తాయి. ఇది వారిని కూడా ఆడడానికి ప్రోత్సహిస్తుంది. బెట్టింగ్ ఎడిక్షన్ నుంచి ఓవర్కమ్ అవడానికి కొన్ని టిప్స్. మీరు ఎప్పటికీ గెలవలేమని అంగీకరించండి. ఇది మొదటి మరియు ముఖ్యమైన దశ. సమస్యను గుర్తించి దానిని ఎదుర్కొనే ధైర్యం చూపడం అవసరం.
మీ రోజువారీ జీవితాన్ని గడిపేందుకు కఠినమైన మరియు స్పష్టమైన పథకాన్ని రూపొందించండి. ప్రతిరోజు మీ గోల్స్ని నిర్ణయించుకోండి. బెట్టింగ్ చేయడానికి ప్రేరేపించే సైట్లు, యాప్స్ లేదా అలాంటి వ్యక్తుల నుంచి దూరంగా ఉండండి. మీరు ఎదుర్కొనే ప్రేరణలను గుర్తించి వాటిని నివారించే మార్గాలు కనుగొనండి. పాత అలవాట్లను కొత్త ఆసక్తులతో మార్చుకోవాలి. పుస్తకాలు చదవడం, వ్యాయామం లేదా కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడం చేయండి. మీ కుటుంబ సభ్యులు, స్నేహితుల సహాయాన్ని కోరండి. ఒంటరిగా సమస్యను ఎదుర్కోవడం కష్టం. సైకాలజిస్టులు మరియు కౌన్సిలర్ల సహాయం తీసుకోవడం అవసరం. వారి మార్గదర్శనం ఈ సమస్యను అధిగమించడంలో కీలకం. SelfImprovement మీద ఫోకస్ చేయడానికి కొన్ని టెక్నిక్స్. శారీరక ఆరోగ్యం మీద దృష్టి పెట్టడం. ప్రతిరోజు వ్యాయామం చేయడం, సరైన ఆహారపు అలవాట్లు అనుసరించడం మరియు శరీరానికి విశ్రాంతి ఇవ్వడం ముఖ్యం. శారీరక ఆరోగ్యం మెరుగుపడితే మానసిక ఆరోగ్యం కూడా మంచి స్థితిలో ఉంటుంది. నైపుణ్యాల అభివృద్ధి. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడం ద్వారా కెరీర్ లేదా వ్యక్తిగత జీవనంలో అభివృద్ధి సాధించవచ్చు. ఉదాహరణకి కొత్త భాషలు, డిజిటల్ మార్కెటింగ్, అనలిటిక్స్ లేదా సాంకేతిక పరిజ్ఞానం. మైండ్ఫుల్నెస్ మరియు ధ్యానం. ధ్యానం, ప్రాణాయామం లేదా మైండ్ఫుల్నెస్ సాధన ద్వారా మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఇది ఆందోళన మరియు అశాంతి నుండి బయటపడేందుకు ఉపయోగకరం. మీరు సాధించాలనుకునే ముఖ్యమైన లక్ష్యాలను నిర్ధారించుకోండి. చిన్న లక్ష్యాల ద్వారా ముందుకు సాగితే విశ్వాసం పెరుగుతుంది. కుటుంబం, స్నేహితులు మరియు సమాజంతో బలమైన సంబంధాలు ఏర్పరచుకోండి. వారితో మీ భావాలను పంచుకోవడం ద్వారా సంతోషం మరియు మానసిక స్థిరత్వం పొందవచ్చు. ఈ వీడియో చూసిన తరువాత మీరు జీవితంపై కొత్త దృష్టికోణం పొందాలని ఆశిస్తున్నాము. బెట్టింగ్ వ్యసనం నుండి బయటపడి మీ నిజమైన శక్తి, లక్ష్యాలు మరియు జీవిత పయనం వైపు కేంద్రీకృతం కావాలి. మార్పు అనేది ఒక ప్రయాణం. దానికి సహనం, కృషి మరియు దృఢమైన విశ్వాసం అవసరం. సానుకూల ఆలోచన. ప్రతిరోజు మంచి ఆలోచనతో ముందుకు సాగండి. మీ గోల్స్ను స్పష్టంగా నిర్ధారించి వాటి కోసం పనిచేయండి. కృషితో ముందుకు సాగండి. చిన్న విజయాలను కూడా గౌరవించండి. ప్రతి క్షణం మీ ప్రయాణంలో కీలకం. బెట్టింగ్ వ్యసనం వ్యక్తిగత, కుటుంబ మరియు ఆర్థిక జీవితాలను తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. ఇది కేవలం ఒక ఆటగా ప్రారంభమైన అనేక మంది జీవితాలను నాశనం చేసే వ్యసనంగా మారుతోంది. సమస్యను గుర్తించడం అత్యంత ముఖ్యమైంది. సరైన మద్దతు, ధైర్యం మరియు కృషి ఉంటే దీనిని జయించవచ్చు. సానుకూల ఆలోచన, నవీకరణ లక్ష్యాలు మరియు మంచి అలవాట్లతో ముందుకు సాగాలి.
బెట్టింగ్ వ్యసనంపై అవగాహన పెంచడం ద్వారా వ్యక్తులు దీని ప్రమాదాలను అర్థం చేసుకొని ఇలాంటి సమస్యల్లో పడకుండా ముందుగానే జాగ్రత్త పడవచ్చు. మీ ఆరోగ్యం, కుటుంబం మరియు భవిష్యత్తు అత్యంత విలువైనవి. వాటిని కాపాడుకోండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాల్ని కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.